ఒక దళిత ఎమ్మెల్యే మామూలుగా ఆయనకి సీటు ఇస్తున్నారో లేదో తెలియకపోతే ముఖ్యమంత్రిని కలవాలని మూడు రోజులు ముఖ్యమంత్రి కార్యాలయం దగ్గర ఉంటే ముఖ్యమంత్రి అపాయింట్మెంట్ ఇవ్వకుండా చివరికి ఆయన సలహాదారులు సామంతరాజులుగా ఉన్న Sajjala గారిని కలవమంటే Sajjala గారిని కలవటానికి వస్తే ఆయన కూడా రెండు రోజులు టైం ఇవ్వకపోతే చివరికి ఆయన కారు ఎక్కిపోతూ ఉంటే ఆ కారు దగ్గరకు వస్తే కారులో ఉన్న గన్మెన్ Sajjala గారితో సార్ ఇట్లా తిప్పేస్వామి గారు ఎమ్మెల్యే గారు వచ్చారు సార్, నిలబడి ఉన్నారు కారు దగ్గర కలవాలంటున్నారంటే గ్లాస్ దించి ఆహా ఎమ్మెల్యే గారా ఓకే తర్వాత కలవాయా అని చెప్పి వెళ్తే ఆయన దీనంగా బయటికి అసహాయ స్థితిలో బయటకు వచ్చిన విషయాన్ని మనం చూస్తూ ఉన్నాం. అంటే ఇవన్నీ కూడా ఒక చరిత్ర. ఆ పార్టీలో ఒక ప్రజాప్రతినిధులకి, ఎమ్మెల్యేలకి, ఎంపీలకి, లేకపోతే ఎమ్మెల్సీలకి ఎలాంటి ప్రాతినిధ్యం ఇచ్చే వాళ్ళకి, వాళ్ళకి రిప్రజెంట్ చేసే వాళ్ళని గౌరవిస్తున్నారు, వాళ్ళని ఎలా చూస్తున్నారు దానికి ఇవన్నీ ఒక సజీవ సాక్ష్యాలు. అంతేకాదు మన అన్నే రాంబాబు గారు అంటే ఈ రాష్ట్రంలోనే హయ్యెస్ట్ మెజారిటీ జగన్మోహన్ రెడ్డి గారి కంటే కూడా ఆ తర్వాత వచ్చిన మెజారిటీ అవుద్దంటే ఈ స్టేట్లో అన్నే రాంబాబుది. అటువంటి అన్నే రాంబాబు గారు చివరికి ఆయనకి సీట్ ఇవ్వకపోగా సరే ఆయన ఏ విధంగా హ్యూమిలేట్ చేశారు, ఆయన్ని ఆయన్ని ఏ విధంగా అక్కడ అవమానపరిచారని కూడా స్వయంగా ఆయన కూడా చెప్పడం జరిగింది. అంటే ఇవన్నీ ఒక పక్క జరుగుతూ ఉంటే మరో పక్క నేను నూటికి నూరు శాతం హామీలు అమలు చేశాను, నేను ఇవన్నీ కూడా చేస్తున్నాను కాబట్టి నాకు నేను రెడీగా ఉన్నాను, నాకు ఈ ప్రజలు నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ఐదు సీట్లు ఇస్తారు, why not one seventy five అంటుంటే ఈరోజు ప్రజలు why not Pulivendula అని కూడా అంటా ఉన్నారు. అంటే పులివెందుల్లో కూడా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారికి ఒక ఇబ్బందికరమైన పరిస్థితి వస్తూ ఉంది. మీకు ఒకటే ఉదాహరణ, రీసెంట్గానే ఎమ్మెల్సీ ఎలక్షన్లు జరిగాయి. ఏదైతే మొత్తం మూడు గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీలు జరిగాయి, అలాగే ఒక ఎమ్మెల్యే ఎమ్మెల్సీలు జరిగాయి. మరి నాలుగు ఎమ్మెల్సీల్లో మొత్తం అదేదో ఒక జిల్లాకో లేకపోతే ఒక రీజన్కో సంబంధించింది కాదు, రాష్ట్ర వ్యాప్తంగా కూడా పది ఉమ్మడి జిల్లాల్లో మొత్తం ఈ గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీలు జరిగాయి. మూడు ఎమ్మెల్సీలు కూడా అటు ఉత్తరాంధ్ర కాదు, లేకపోతే రాయలసీమ కాదు, పశ్చిమ రాయలసీమ కాదు, మొత్తం అన్ని ప్రాంతాలు కూడా రిప్రజెంట్ చేసే విధంగా పది జిల్లాల్లో ఎమ్మెల్సీలు జరిగితే పది జిల్లాల్లో కూడా ఇంక్లూడింగ్ కడప, పులివెందుల్లో కూడా మరి TDP ఎమ్మెల్సీ అభ్యర్థికి మెజారిటీ వచ్చిందంటే ఈ ప్రభుత్వం పనితీరు పట్ల విద్యావంతులు కానీ, మేధావులు కానీ, ఉద్యోగస్తులు కానీ ఎలా ఉన్నారనేది ఒక ఎగ్జాంపుల్ అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను.